స్వర ఇంద్ర గారితో కలిసి మిడ్ నైట్ మ్యారేజ్కి వెళ్తుందని తెలిసి అక్కడ ఉన్న ఆర్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అక్క గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది ఛా అని చెప్పి తనైతే సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక ఇదే వంపు పెట్టుకొని కీర్తి అయితే అంటే బాబీ ఒంటరిగా ఉంటాడు, ఇదే నాకు సరైన సమయం, బాబీని నా వైపు తిప్పుకోవడానికి ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు వెంటనే నేను బాబీ వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పి కీర్తి అనుకుంటుంది. ఇక వెంటనే స్కూల్ విడిచిపెట్టగానే కీర్తి బాబీ కైలా దగ్గరికి వెళ్ళి బాబీని దగ్గరకు తీసుకుని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక తన అన్నయ్య కొడుకు బాబీని చూసి తనైతే చాలా మురిసిపోతూ ముద్దులు పెడుతూ, బాబీ నీకెవరూ లేరనుకోకు, నీకు నేనున్నాను రా, నేనున్నాను అని చెప్పి కీర్తి అయితే బాబీని దగ్గరకు తీసుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది. అది చూసి బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఏంటి ఉన్నట్టుండగా ఎంత ప్రేమ పుట్టుకు వచ్చింది అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఏమైందత్త, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కీర్తి ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదురా, నాకు మీ నాన్న గుర్తొచ్చాడురా, మా అన్నయ్య గుర్తుకు వచ్చాడు, అందుకే సరే పద మనం ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మనం ఇంటికి వెళ్ళడం ఏంటి, నేను మా ఇంటికి వెళ్తాను, మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు బాబీ. దాంతో అక్కడ ఉన్న కీర్తి అయితే లేదురా ఒక్కసారి ఇంటికి రా, నేను నీకు మొత్తం అంతా చెబుతాను అంటూ తననైతే తీసుకుని వెళ్తూ ఉంటుంది. Please subscribe.